How to prepare A B C juice. These నీట్గా రౌండ్గా కోసుకుంటే ఏమవుతుందంటే గింజ అనేది నీట్గా వచ్చేస్తుంది మనకు. చూడండి గింజ ఎంత నీట్గా వచ్చిందో, ఇంత నీట్గా వచ్చేస్తుంది. దాని తర్వాత దీన్ని మిక్సీలో పట్టే అన్ని స్లైసెస్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మీరు చూడొచ్చు, నేను బీట్రూట్ అనేది చేసుకున్నాను నాకు కావాల్సిన సైజెస్ సైజులో. దాంతోపాటు క్యారెట్ కొద్దిగా అండ్ ఆమ్లా కూడా ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. దీంతో పాటు ఇది చాలా ఇంపార్టెంట్, దీనివల్ల మనకు టేస్ట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇది చాలా టేస్ట్, యాపిల్ అనేది చాలా టేస్ట్ ఇస్తుంది ఏబీసీ జ్యూస్లో. దీన్ని ప్రతిరోజు ఉదయం ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ కానీ, అంటే మీకు ఎంత ఉప ఎంత కన్జ్యూమ్ చేసినా పర్లేదు, కాకపోతే మ్యాండేటరీగా ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ నుంచి వన్ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్ మధ్యలో దీన్ని కానీ పొరగడపున బ్రష్ చేయకుండా లేసి దీన్ని కానీ తీసుకున్నారంటే, అలా సెవెన్ డేస్ చేశారంటే మీ స్కిన్లో వచ్చే గ్లో అనేది మీరు ఎక్కడ ఏ బ్యూటీ పార్లర్ పోయినా కూడా అసలు ఇంత గ్లో రాదు. మీరు కావాలంటే ట్రై చేయండి. ఇది నా ఫ్రెండ్ అనేది సజెస్ట్ చేశాడు. అతను వచ్చి స్కిన్ కేర్ మొత్తం ఇప్పుడు మొత్తం ట్రెండ్ అవుతుంది కదా, మీరు కూడా చూసింటారు రీల్స్. సో నేను ట్రై చేస్తున్నాను, ఎంత మాత్రం మనకు ఇది ఉపయోగపడుతుందో లేదు అని చెప్పి సెవెన్ డేస్ నేను ట్రై చేస్తాను. సో మీరు మన యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు, ఈ సెవెన్ డేస్ నేను రివ్యూ అనేది పెడతాను ప్రతిరోజు. ఇలాగా తాగిన తర్వాత day one, day two, day three దీని ఒక రివ్యూ అనేది నేను ఇస్తాను. సో ఇది ఫేకా, జెన్యూనా లేదా హైప్ హైప్ ద్వారా చేస్తున్నారంటే మనకు తెలియదు. సో మనం యూజ్ చేస్తే కానీ మనకు తెలియదు దీంట్లో ఎంత మాత్రం నిజం ఉందో. సో ఇప్పుడు మీరైతే చూడొచ్చు, ఇదేం పెద్ద ఎక్స్పెన్సివ్ ప్రోడక్ట్స్ కూడా ఏం కాదు. ఆమ్లా అనేది మీకు ఎక్కడైనా దొరికిపోతుంది. క్యారెట్, బీట్రూట్ అనేది ఇంట్లో ఉంటుంది. ఇంకా యాపిల్ ఇంకా మనము డైలీ తింటాం కదా. సో ఇవేం పెద్ద ఎక్స్పెన్సివ్ కూడా ఏం అంత ఎక్స్పెన్సివ్ కూడా కాదు. చీప్ అండ్ బెస్ట్గా మన స్కిన్ని గ్లో చేసుకోవాలంటే ఈ యొక్క డ్రింక్ అనేది తాగితే చాలు. ఏ బ్యూటీ పార్లర్ అవసరం లేదు, ఏ ఫేస్ క్రీమ్ అవసరం లేదు, ఏదో సోప్స్ ఏమీ అవసరం లేదు. ఇది మన నేచర్ మనకిచ్చిన గిఫ్ట్. నేచర్ మనకు గిఫ్ట్ ఇచ్చింది. ఈ యొక్క ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తింటే చాలు గ్లోయింగ్ స్కిన్ కానీ. ఇంకోటి ఆమ్లా తిన్నామంటే మనకు హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుంది. హెయిర్ ఫాల్ తగ్గడంతో పాటు హెయిర్ స్ట్రెంథనింగ్ ఇస్తుంది. సో దీంట్లో చాలా అయితే మనకు యూజెస్ అనేది ఉన్నాయి. సో నేను ఇప్పుడు అందుకు ఆమ్లా కూడా మిక్స్ చేస్తున్నాను దీంట్లో. మీ ఇష్టం, షుగర్ అన్నా వేసుకోవచ్చు దీంట్లో, మస్ట్ అండ్ షుడ్గా హనీ అన్నా వేసుకోండి, లేదంటే సాల్ట్ అన్నా వేసుకోండి. సాల్ట్లో కూడా టూ టైప్స్ ఉంటాయి కదా.
సాల్ట్ ఉప్పులో టూ టూ టైప్స్ ఉంటాయి. దీన్ని అయితే నేను రికమెండ్ చేస్తాను, మీరు హనీతో తీసుకున్నారంటే కొద్దిగా బాగుంటుంది. దీన్ని ఒకటే రోజు ఎందుకు కట్ చేస్తున్నామంటే ప్రతిరోజు ఇలా చేసుకోలేం. సో నేనైతే వన్ వీక్కి సరిపడంత ఇప్పుడే రెడీ చేసి పెట్టుకుంటాను. ప్రతిరోజు తాగాలి కదా ఎర్లీ మార్నింగ్, మళ్ళీ చేసుకోలేము వర్క్స్ ద్వారా, వర్క్ ఉంటుంది, లేదంటే ప్రతిరోజు స్కిప్ అవుతుంది. అదే ఒక సెవెన్ డేస్కి కానీ ప్రిపేర్ చేసి వాటర్ బాటిల్స్లో కానీ లైక్ స్టోర్ చేసుకున్నామంటే ప్రతిరోజు మనము తాగొచ్చు, లేస్తానే తాగొచ్చు. ఒక్కరోజు మనం చేసుకోలేము. ఇంత అసలు మనం ఇలా కట్ చేసుకొని గ్రైండ్ చేసి ప్రతిరోజు చేయాలంటే చాలా కష్టం. నాకైతే కష్టం, మీకేమో తెలీదు. నాకైతే ప్రతిరోజు చేయాలంటే చాలా కష్టం. ఇంకా మమ్మీని హెల్ప్ అడిగాను, మమ్మీ చేయలేదు. సో అందుకే నాకు నేనే చేసుకుంటున్నా, ఇంకెవరి హెల్ప్ ఎందుకులే అని. జింజర్ అనేది కోసుకుంటాం. జింజర్ కూడా చాలా దీంట్లో మస్ట్ మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేయాలి జింజర్ అనేది. అంటే వేయచ్చు వేయకపోవచ్చు మీ ఇష్టము, కాకపోతే నేనైతే ఖచ్చితంగా యాడ్ చేసుకుంటాను. దీంట్లో ఉన్న లాభాలు దేంట్లోనూ లేవు. ఇదైతే మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేయాలి జింజర్ అనేది. సో నేను ఇలా పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. దీంతోపాటు నేను లాస్ట్లో ఇదంతా గ్రైండ్ చేసి చిన్న చిన్న చాప్స్ చాపింగ్ చేస్తాను, చిన్న చిన్న పీసెస్గా. లాస్ట్లో ఇదంతా గ్రైండ్ చేసిన తర్వాత ఇంకా లాస్ట్లో లెమన్ అనేది యాడ్ చేసుకుంటాం. దీంట్లో మీరు కావాలంటే హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హనీ ఏమీ యాడ్ చేయను. ఇప్పుడు మనం వెళ్ళి గ్రైండ్ చేద్దాం. ఏబీసీ జ్యూస్ అంటే యాపిల్, క్యారెట్ అండ్ బీట్రూట్, దీంట్లో కొద్దిగా జింజర్, లెమన్ అండ్ హనీ కొద్దిగా యాడ్ చేసుకున్న దాన్ని ఏబీసీ అంటారు. ఇప్పుడు మనం ఏమిందిరా అంటే ఆమ్లా అనేది మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి నేను ఆమ్లా కూడా యాడ్ చేశాను. మామూలుగా ఏబీసీ జ్యూస్ అంటే ఏమంటే క్యారెట్, బీట్రూట్, నెక్స్ట్ యాపిల్, ఇవి మాత్రమే యూజ్ చేస్తారు. నేనేం చేశానంటే ఇమ్యూనిటీ బూస్టర్ కూడా మనకి ఆమ్లా అనేది ఇస్తుంది కాబట్టి, ఆమ్లా మీన్స్ దీన్ని గూస్బెర్రీ అని కూడా అనొచ్చు అంటారు. సో ఇస్తా ఇస్తుంది కాబట్టి నేను దీన్ని కూడా యాడ్ చేసుకున్నాను. అది కొంత బా ఏబీసీ జ్యూస్ అని చెప్పి ఆమ్లా వేస్తున్నాడు, ఇంకేం తిక్క అని. తిక్క కాదు, ఇది ఆమ్లా సపరేట్గా మనం చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇమ్యూనిటీ మనకు బూస్ట్ బూస్టర్గా అది పనిచేస్తుంది కాబట్టి నేను ఆమ్లా కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో ఇంకా నేను జింజర్ యాడ్ చేయాలి, లెమన్ యాడ్ చేయాలి. జింజర్ అనేది లాస్ట్లో యాడ్ చేస్తాను. మొత్తం ఇదంతా గ్రైండ్ అయిన తర్వాత నేను మళ్ళీ జింజర్ అనేది యాడ్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను యాపిల్ అనేది ఈ యొక్క సరిపోయేలా పీసెస్ అనేది అనేది నేను కట్ చేసుకుంటాను. మామూలుగా దీన్ని రిమూవ్ చేసి, అంటే పైన ఇది ఉంటుంది కదా మొత్తం, అది దీన్ని రిమూవ్ చేసి వేయమంటారు, కానీ నేను అట్లా వేయను. నేను మొత్తం అలానే చాప్ చేసుకుంటాను.
ఇలా మనకిష్టమైన ఆమ్లా, దాని తర్వాత యాపిల్ పీసెస్ దీనిపైన, నెక్స్ట్ జింజర్ జింజర్ దాని తర్వాత carrot pieces, next some beetroot. ఈ లెమన్ అనేది మనం లాస్ట్లో యాడ్ చేస్తాం. సో ఇప్పుడు ఇవన్నీ యాడ్ కొంచెం పాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. లాస్ట్లో సబ్జా. సో గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇంతే ఈజీ ప్రాసెస్.